Hi friends, welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా అయితే ప్రార్థిస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి అయితే నేను వచ్చాను అనమాట. ఇంకా రాగానే ఇంట్లో వంట అయితే చేసుకున్నాను. చేసుకొని తిని అయితే మంచిగా పడుకున్నాను అనమాట. బట్టలన్నీ బ్యాగ్లో నుంచి అన్నీ తీసేసి అయితే ఇట్లా పాడేసాను. అన్నీ మడతేసి అయితే పెట్టాను. ఇంకా అన్ని బీరువాలో అయితే సర్దుకోవాలి ఫ్రెండ్స్. ఇక రాగానే అయితే తినేసి మంచిగా వంట చేసుకొని పడుకున్నాను అనమాట. ఈ పనులన్నీ వదిలేసి ఇల్లు మొత్తం గందరగోళం ఉంది. ఎక్కడ చూసినా బట్టలు ఉన్నాయన్నమాట. నేను ఊరికి పోయిన రోజే బట్టలన్నీ ఉతికేసి అయితే పోయినాను. అవి కానీ మా ఆయన అయితే వచ్చి తీసి ఇంట్లో అయితే పెట్టారనమాట. ఇంకా ఇప్పుడైతే టైము 5:30 అవుతుంది. పిల్లలు కూడా వచ్చేసారు. చంటి, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
ఇంకా వాడైతే మా హోటల్ అని మా అత్త వాళ్ళే హోటల్ పెట్టారులేండి. అక్కడైతే ఒగ్గన్ బజ్జీ అయితే తెచ్చుకొని తింటున్నారు. ఒగ్గన్ బజ్జీ మిస్ అయ్యారు బాగా కదా, మిస్ అయ్యావు కదా ఒగ్గన్ బజ్జీ. వీడైతే ఒగ్గన్ బజ్జీ లేకపోతే అస్సలు ఉండడు ఫ్రెండ్స్. మా ఊర్లో ఒగ్గన్ బజ్జీ చాలా ఫేమస్. పప్పిని తీసుకొచ్చాం మా ఇంటికే. పప్పి పప్పి ఫుల్ అల్లరి చేస్తున్నది పప్పి. టీకి అయితే నేను పెట్టాను. మా వారైతే వడగట్టేసి బయటికి అయితే తీసుకొచ్చారు. టీ అయితే తాగాలి ఇప్పుడు. టీ తాగేసి అన్నం చేసుకున్నాను మధ్యాహ్నము. మధ్యాహ్నం అయితే పొద్దున్న వచ్చాను నేను. పొద్దున్న వచ్చి కాసేపు పడుకొని ఇంకా ఆ తర్వాత అన్నం అయితే చేసుకున్నాను. ఇంకా అట్లే గుడ్డు ఫ్రై అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా మంచిగా తినేసి మళ్ళీ పడుకున్నాను. ఇంకా ఇప్పుడు మా టీ అయితే పెట్టాను. మా వారైతే వడగట్టుకొని బయటికి అయితే వెళ్ళారు. ఇంక ఇంట్లో అన్నీ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. మొత్తం ఇంట్లో అంతా గందరగోళం ఉంది. ఎందుకంటే 15 రోజులైంది నేను ఇంట్లో లేను. తాగేస్తాను ఫ్రెండ్స్. నేను మా వారు టీ అయితే తాగి ఇంకా మిగతా పని అయితే అప్పుడు చేసుకుంటాము. హాయ్ చెప్పు.
Hi friends.
బట్టలు అయితే మా అమ్మ అయితే నిన్నే ఉతికి పంపించింది అనమాట. నిన్న సాయంకాలం ఊర్లోనే ఉతికేసింది, నేను ఈరోజు వస్తున్నాను అనేసి. ఇంకా ఇక్కడ తీసుకొని వచ్చి అయితే ఆరేసుకున్నాను అనమాట. సరిగ్గా ఎండలేదు అక్కడ. ఇంకా ఇక్కడైతే పెట్టేసుకొని వచ్చి ఆరేసుకున్నాను నేను ఇంట్లో. ఇంకా టీ అయితే తాగుదాం చలో. బిస్కెట్ తినేవు కదా నువ్వు? ఏయ్, బిస్కెట్ తినేవు కదా? బిస్కెట్ వేసినాం, బిస్కెట్ తింది. అయినా ఎట్లా అల్లరి చేస్తుంది చూడండి ఫ్రెండ్స్ ఇది. పప్పి, ఏ పప్పి, అల్లరి చేస్తుంది. అల్లరి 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 అల్లరి.
తినువా నువ్వు?
తే. తినుగా, ఇది తిను, ఇది తిను, ఇది తిను. నైట్ వచ్చేసి చికెన్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చికెన్ కర్రీ ఇంకా అన్నం ఉండింది పొద్దుంది. మధ్యాహ్నం అయితే చేసుకున్నాను నేను, ఊరు నుంచి వచ్చాను చెప్పాను కదా. ఇంకా చికెన్ అయితే చేశాను అనమాట. ఇంకా మొత్తం అయితే కలిసి తింటున్నాం. మా పెద్ద అబ్బాయి వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు అనమాట. వాడైతే లేడు.
ఎన్నిసార్లు చెప్తావచ్చు అంటే హాయ్ ఒకసారి చెప్తారు. పప్పికి అన్నం వేయాలా, కొంచెం అయితే కలిపేసి పప్పికి అన్నం పెట్టి మేమైతే తింటాము. అక్కడ కూర్చుంది పప్పి. పప్పి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి వచ్చిన నెక్స్ట్ డే వీడియో కూడా దీంట్లోనే అయితే యాడ్ చేసేసాను. ఇంకా పొద్దునైతే పిల్లలకి క్యారేజ్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి, ఎందుకంటే నేను వెళ్ళి 15 రోజులు అయిపోయింది మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి. ఇంకా ఇంట్లో రాగానే ఇల్లు ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలుసు. ఇంకా అలాగే వీడియోలో కూడా చూపించాను అనమాట. ఇంకా ఆ పనులన్నీ చేసుకోవాలి కాబట్టి ఇంకా నేను పొద్దున్న లేచి నాకు పూజ చేసుకోవడం కుదరలేదు. ఇంకా దానికోసం నేను ఫస్ట్ పిల్లలు వెళ్ళిపోతే ఒక టెన్షన్ అయిపోతుంది అనేసి వాళ్ళకైతే క్యారేజ్ అయితే రెడీ చేస్తున్నాను. ఏం చేయలేదు ఈరోజు స్పెషల్, ఎందుకంటే ఇంకా టిఫిన్ చేస్తూ మళ్ళీ క్యారేజ్ మధ్యాహ్నం చేయాలంటే టైం పట్టుకుంటుంది, ఇంకా పనులు ఉన్నాయనేసి నేను డైరెక్ట్గా మధ్యాహ్నంకి క్యారియరే చేసేసాను అనమాట. అన్నము పప్పు చేశాను, ఇంకా అలాగే పులిహోర కలిపాను అనమాట టిఫిన్కి. ఇంకా అన్నం వండింటాం కదా మనం వైట్ రైస్, ఇంకా దాంతోనే కొంచెం అన్నం అయితే సపరేట్గా తీసేసుకొని పులిహోర అయితే కలుపుకున్నాను నేను. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు. ఇంకా అందుకనేసి నేను ఈరోజు నాకు కుదరలేదన్నమాట పూజ చేసుకోవడము. ఇంకా నేను పులిహోరలకి పల్లీలు అయితే వేసుకుంటాను అనమాట. ఆల్రెడీ దాంట్లో ఉంటాయిలేండి, అయినా ఇంకా కొంచెం వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. కరివేపాకు కూడా వేసుకోవాలి పచ్చిది ఉంటే. ఇంకా నేను ఊర్లో లేను, ఇంట్లో కూరగాయలు కూడా అన్నీ అయిపోయాయి. ఇంకా నేను కొంచెం ఎండిపోయింది ఉంటే అదైతే వేసుకున్నాను. పల్లీలు వేగాక కొంచెం కరివేపాకు వేసుకొని పులిహోర పొడి అయితే వేసుకోవాలి. ఇంకా అది వేసుకొని కొంచెం మగ్గాక ఇంకా పులిహోర ఇంకా అందరికీ తెలుసులేండి ఎట్లా చేసుకుంటారో, కానీ నేను నెక్స్ట్గా అయితే పల్లీలు అయితే వేసుకుంటాను అనమాట. ఇంకా పల్లీలు అయితే వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను నేను. ఇంకా పిల్లలు కూడా క్యారేజ్ అయితే తీసుకెళ్లారంట టిఫిన్, మధ్యాహ్నం భోజనం ఒకటే తీసుకెళ్తాం మేము, ఇక్కడే తినేసి అయితే వెళ్తామని చెప్పారు. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు చూడండి. ఇంకా మా పిల్లలకి వచ్చేసి యూనిఫామ్ అయితే మార్చారు ఈ మధ్యలోనే, ఇంకా అందుకే యూనిఫామ్ వేరేది ఉంది. ఇప్పుడు ఇంకా పులిహోర అయితే నేను ఇక్కడే తింటాను, అన్నము పప్పు అయితే క్యారేజ్ అయితే తీసుకెళ్తాను మమ్మీ అని అయితే చెప్పాడు. ఇంకా అందుకనేసి ఇంకా ఇక్కడైతే తింటున్నాడు అయితే వాడైతే వేసుకొని తింటున్నాడు. ఇంకా నాకు పనులు ఉన్నాయి, ఇంకా నాకు పెట్టియడం కుదరలేదు, అందుకే వాడైతే వేసేసుకొని చక్కగా కూర్చొని తింటున్నారనమాట. ఇంట్లోనే తింటే కొంచెం తక్కువగా తిని వెళ్తారు. స్కూల్లో అయితే కొంచెం క్యారేజ్లో కొంచెం ఎక్కువ పెట్టినా పక్కన ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అట్లా చూస్తూ ఇంకా ఒక కొంచెం అన్నం అయితే ఎక్కువగా తింటారనమాట. అందుకే నేను ఇంట్లో తినొద్దు అని అయితే అంటున్నాను. లేదు నేను ఈరోజు ఇంట్లోనే తిని వెళ్తానని అయితే చెప్పాడు వాడు. ఇంకా సరేలే మీ ఇష్టం అనేసి ఇంకా అన్నం అయితే ఒక్కొక్క బాక్స్లో అయితే పెట్టేస్తాను ఇద్దరికి. ఇంకా పప్పు అయితే కూడా వేసాను ఒక గిన్నెలో సపరేట్గా.
నేను వెళ్ళి 15 రోజులు అయింది కదా ఇంట్లోన, అందుకే ఇంకా పూజ కూడా లేదు ఇంట్లోన. అందుకే కొంచెం నిదానంగా ఈరోజు ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకుందామని అయితే నేను అనుకున్నాను అనమాట. అందుకనే పిల్లల్ని పంపించేస్తే నాకు కూడా టెన్షన్ ఉండదు వాళ్ళపైన. లేకపోతే మనం పూజ చేస్తూ పిల్లలు వెళ్ళలేదు కదా, వాళ్ళకి టైం అవుతుంది అనేదే ఉంటుంది మైండ్లోన, అదే తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా అందుకే వాళ్ళకైతే క్యారేజ్ కట్టేసి మొత్తం వాళ్ళకి రెడీ చేసి అయితే వాళ్ళని పంపించేసాను. ఇంకా నేను ఆ తర్వాత ఇంట్లో పని అన్నీ చక్కగా చేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి అయితే పూజ అయితే చేస్తాను. మళ్ళీ మా పిల్లలతో పాటు ఇప్పుడు పప్పి కూడా యాడ్ అయ్యాడు మాకి, పప్పి పనులు కూడా చూసుకోవాలి. ఇంకా చిన్నది అదైతే పాపము, ఇంకా దాన్ని కూడా చూసుకోవాలి కాబట్టి. ఇంకా ఇక్కడైతే స్నాక్స్కి చకోడీలు అంటారేమో మీరేమో, మేము చక్లీలు అంటాంలేండి మా భాషలో చెప్పాలంటే. అవి కూడా స్నాక్స్కి అయితే పెట్టేశాను. ఎక్కువగా అయితే ఇంట్లో అవి ఇవి చేస్తూ ఉంటాను నేను ఏవైనా కూడా. ఇంకా టైం కుదరకపోతేనే బయట నుంచి ఏవైనా తెప్పించేసి పెట్టిస్తాను అనమాట. ఇంకా షాప్లో అయితే ఏమి ఎక్కువగా తీసుకోరు. ఇది ఇంకా క్యారియర్ కూడా అన్నీ కట్టేసాను. ఇంకా వాళ్ళని అయితే పంపించేస్తాను ఇప్పుడు. ఇంకా వాళ్ళకి టైం అయిందనమాట, వాళ్ళైతే రెడీ అయిపోయారు. ఇంకా సాక్స్లు అయితే వేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నేను కూడా క్యారియర్లు అవన్నీ ఇచ్చేసి పంపించేసాను. నేను పొద్దున్న ఇంకా రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే చెప్తూ ఉంటాను పిల్లలకి, దేవుడికైతే మంచిగా నమస్కారం చేసుకొని దేవుడి బొట్టు అయితే పెట్టుకొని వెళ్ళాలి ఖచ్చితంగా. నేను అదే అలవాటు చేస్తాను మా పిల్లలకి వచ్చేసి. ఇంకా మా పిల్లలు కూడా అదే అలవాటే చేసుకున్నారు. ప్రతిరోజు స్నానం అయితే చేసుకుంటారు కదా, ఇంకా అలాగే వెళ్ళి డ్రెస్ అయితే వేసుకొని ఇంకా దేవునికి అయితే నమస్కారం చేసుకొని ఇంకా వెళ్తారనమాట. ఈరోజు వచ్చి మా చంటి బొట్టు అయితే పెట్టుకోలేడు, నమస్కారం అయితే చేసుకున్నాడంట. ఇంకా వాడు బొట్టు పెట్టుకోలేనందుకు నేనైతే బొట్టు తెచ్చి పెట్టాను, చెప్తున్నాను బొట్టు ఎందుకు పెట్టుకోలేదనేసి. ఇంకా నేను పెట్టాను వాడు బొట్టు, వాడైతే పెట్టుకున్నాడు. ఏదో బొమ్మ అయితే చేశాడు, బొమ్మ కాదులేండి వినాయకుడిని చేశాడు. అదైతే ఇస్తున్నాడు, ఇంట్లోనే పెట్టు మమ్మీ అనేసి అయితే ఇస్తున్నాడు, చెప్తున్నాడు మంచిగా పెట్టుకో అనేసి. ఆ వినాయకునికి అయితే చెవులు లేవు, మీకు అదే చూపిస్తున్నాను. చూపించొద్దు మమ్మీ, చెవులు లేదు వినాయకునికి, చెవులు లేవు అని చెప్తున్నాడు. నాకు నవ్వు వచ్చింది, అందుకే కొంచెం చూపించాలని అయితే చూపించాను మీకు. ఇంకా అట్లా వెళ్ళిపోయారు. ఇంకా మా ఆయన కూడా అయితే ఫ్రెష్ అయిపోయాడు, ఆయనకు కూడా భోజనం అయితే ఇచ్చేసాను. ఆయన పులిహోర తినడు అనమాట. మా ఇంట్లో నేను మా పిల్లలు మాత్రమే తింటాము. ఆయన పులిహోర అంతా ఇష్టపడడు, చిత్రాన్నం కానీ పులిహోర కానీ ఇట్లాంటివి ఏవి తినడు. ఇంకా అందుకే ఆయనకు అన్నం పప్పే వేసి ఇచ్చేసాను. ఇంకా కొంచెం నెయ్యి వేసి ఇచ్చాను అనమాట దానిపైన. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా తినేస్తారు ఆయన కూడా. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను ఇక్కడ. ఇంకా పూజకైతే కూర్చున్నాను. చాలా రోజులు అయిపోయింది పూజ చేయక. నిజంగా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది పూజ చేస్తే. ఇంకా నేనైతే అంతా తుడుచుకుంటున్నాను అనమాట. చాలా రోజులైంది కదా ఇంట్లో లేను, మొత్తం దుమ్ము పడిపోయింది అనమాట. ఇంకా మాది రేకుల షెడ్డు కదా, మీ అందరికీ తెలుసు. ఇంకా రేకుల ఇంట్లో ఎట్లుంటుంది, కొంచెం దుమ్ము అయితే పడుతుంది అనమాట.
ఇంకా నేను అన్నీ నీట్గా తుడుచుకొని పూలు అయితే ముందు రోజు అయితే తెప్పించుకున్నాను మా ఆయనతోన. పూలు కూడా అయిపోయిండే. ఇంకా పూలు ఇంకా పెట్టేసి మంచిగా అయితే ముగ్గు కూడా వేసుకున్నాను. ముగ్గు వేసుకుంటే మంచి కళ అయితే వచ్చేస్తుంది దేవుని రూమ్ కదా. ఇంకా మంచిగా దీపం అయితే వెలిగిస్తున్నాను ఇక్కడ వచ్చేసి. ఇంకా నా వాయిస్ ఏదైనా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే ఏమీ అనుకోకండి. మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నేను ఫీవర్ అయితే వచ్చింది నాకు, ఫుల్గా జలుబు అయ్యింది. నేను ఇంకా అక్కడైతే మెడిసిన్స్ అయితే వాడాను, తగ్గిపోయింది అక్కడైతే. మళ్ళీ ఇక్కడ మా ఊరికి రాగానే మళ్ళీ నాకు 2 రోజులు అయినాక మళ్ళీ స్టార్ట్ అయింది జలుబు ఫుల్. అందుకే వాయిస్ కొంచెం తేడా అయితే వస్తుంటుంది, ఏమీ అనుకోకండి. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను నేను. ఇన్ని రోజులు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, 15 రోజులు ఉన్నాను నేను. ఏ ఒక్క పని చేయను నేను, ఎందుకో తెలియదు నాకు, ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. నాలాగా చాలామందే ఉంటారేమో బహుశా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే పని చేయకుండా తినడం పడుకోవడమే. మా అక్క ఉంటుంది ఇంట్లో, మా అక్క డిఫరెంట్గా ఉంటుంది నిజంగా. మా అక్క వస్తే అన్ని పనులు చేసి పెడుతూ ఉంటుంది మా అమ్మకు చక్కగా. మా అక్క వస్తే మా అమ్మకు ఫుల్ హెల్ప్ ఉంటుంది అనమాట. నేను అట్లా ఉండను అస్సలు. ఇంకా నేను వెళ్తే ఏ పని చేయను అనమాట. మా అమ్మే నాకు అన్నీ చేసి పెడుతూ ఉంటుంది. ఏదో కొంచెం అట్లా అట్లా ఉడత సాయం అంటారు కదా, అట్లా కొంచెం చేస్తూ ఉంటాను అనమాట. కొద్దిగా ఏదైనా హెల్ప్ చేస్తుంటాను. కానీ ఇంకా వంట అంతా మొత్తం మా అమ్మనే చూసుకుంటుంది. ఇంకా నేను బట్టలు ఒకటే ఉతికేస్తూ ఉంటాను అక్కడికి వెళ్ళాక. ఇంకా ఆ పని చేయకపోతే ఎట్లా అనేసి చేస్తూ ఉంటాను అది కూడా. ఇంకా మా అమ్మనే బట్టలు కూడా అద్దేసి మొత్తం ఆరేస్తూ ఉంటుంది, నేను ఒకే ఉతికిస్తాను అనమాట అంతే. మా అక్క వస్తే నిజంగా మా అమ్మకు చాలా హ్యాపీ. నేను ఇంకా పని చేయను కదా, అయినా ఏమన్నది మా అమ్మ, అయినా చేసి పెడుతుంది పాపము. ఇంకా 15 రోజులు అక్కడ నుంచి ఉండి ఉండి మళ్ళీ వచ్చినందుకు నాకు ఇంట్లో పనులు చేసుకోవడం చాలా కష్టమైంది ఫస్ట్ 2 రోజులు. ఇంకా తర్వాత అలవాటు అయిపోయింది అంతే కదా. ఆడపిల్ల లైఫ్ అంటే అమ్మ వాళ్ళ ఇంట్లోనైతే ఫ్రీగా ఉంటాం మనము. ఇంకా అక్కడ వాళ్ళే మనకి చేసి పెడుతూ ఉంటారు. ఇంక ఇక్కడ అట్లా కాదు కదా, మనమే చేసుకోవాలి ఏదైనా కూడా. ఇంకా పిల్లలు ఉంటారు, ఇంకా అందరి చూసుకోవాలి కాబట్టి తప్పదులేండి. ఇంకా పప్పికి కూడా ఇక్కడ పిల్లలు వెళ్ళిపోయారు, ఇంక పప్పికి కూడా అన్నం అయితే పెట్టేసి నేను మా ఆయన అయితే టీ పెట్టుకున్నాము. ఇంకా నాకు కూడా పూజ అయితే అయిపోయింది, మంచిగా పూజ కూడా చేసుకున్నాను. ఇంకా పప్పీకి ఇక్కడైతే అన్నం వేస్తున్నాను. చెప్తున్నాను మీకు, పప్పీ బాగా చికెన్కి అలవాటు పడిపోయింది. పాలన్నము పప్పన్నం అయితే అస్సలు తినట్లేదు. పాలన్నం వేస్తే ఒట్టి పాలైతే తాగుతుంది, అన్నం అయితే అట్లే ఉంపేసింది అనమాట. ఇంకా నేను అదే చెప్తున్నాను మీకు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మా ఆయనకి టీ అయితే పెట్టుకున్నాము. మా ఆయన వచ్చేసి ఇంకా భోజనం అయితే చేశారు కదా. ఇంకా నేనైతే ఎందుకో టీ తాగాలనిపించింది నాకు కూడా. ఇంకా టీ అయితే ఇద్దరైతే కలిసి తాగేసాము. మీకు చెప్పాను కదా చకోడీలు <laughs> తెచ్చుకున్నానని. ఇంకా మా సైడు చక్లీలు అని అంటాం మేము. ఇంకా అవి టీలోకి వేసుకొని తినడం నాకు చాలా ఇష్టము. మా ఆయన పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావు ఎందుకు నువ్వు అని అయితే అంటున్నారనమాట. ఎంతమందికి ఇష్టం మీకు అలా చకోడీలు తినడం? టీలో వేసుకొని చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా ఇవైతే కారీలు అనమాట. ఇంకా మా ఆయనకు కూడా టీ ఇచ్చేసాను, ఇంకా నేను కూడా టీ అయితే తాగేసాను. ఈ వీడియో ఇక్కడితోనైతే ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ అబ్బా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా మా వారు కూడా మొత్తం పని అయిపోయింది, ఇంకా తను కూడా ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయాడు. ఈ వీడియో ఇక్కడితో.